This call is now being recorded.
తమ్ముడు ఒక్కటి చెప్తానా గుర్తుపెట్టుకో, నీకు ఏం తెలియదని అర్థమైంది కానీ నీ గ్రంథాలు మంచి పరిశీలన
ఏం మాట్లాడుతున్నావా నువ్వు ఎంత ఘోరంగా ఫీల్ అవుతున్నావు అంటే, ఒక నిమిషం వినండి.
చేసి చదువు, అర్థమవుతుందా? ఫీల్ అవుడు కాదు, నీ గ్రంథాలు పరిశీలన చేసి చదువు.
ఎంత ఘోరంగా ఫీల్ అవుతున్నావు అంటే, ఎంత ఇబ్బంది పడ్డావంటే, వినండి, ఎంత ఇబ్బంది పడ్డావంటే, వినండి, ఎంత ఇబ్బంది పడ్డావంటే, ఎంత ఇబ్బంది పడ్డావంటే, ఎంత ఇబ్బంది పడ్డావంటే, ఎంత ఇబ్బంది పడ్డావంటే ఒక్క క్వశ్చన్ కి నిలబడలేకపోయింది బైబిల్.
అర్థమైన స్త్రీ కుల ఇగో ఒక స్త్రీ వివక్షత, ఒక స్త్రీ వివక్షత మీ దాంట్లో ఉన్నది, మీ కుల వివక్షత మీ గ్రంథాలలో ఉన్నది, మత వివక్షత మీ దాంట్లో, అంటరానితనం మీ దాంట్లో ఉన్నది, జోగిని తత్వం మీ దాంట్లో ఉన్నది, శీకుడు మీకుడు నూకుడు అనేది మీ దాంట్లో ఉన్నది.
ఎంత ఒక్కటే క్వశ్చన్ కి నిలబడలేకపోయింది. ఒకటే క్వశ్చన్ కు నిలబడిపోయింది. ఏ ఒక్కటే క్వశ్చన్ కు నిలబడిపోయింది.
మీ గ్రంథాలు చదువురా నాయన.
ఏ బైబిల్ దేవుడు ఎంత ఘోరంగా మాట్లాడతారు తెలుసా?
ఒక రామాయణం గురించి చెప్తా నేను దాని గురించి చెప్తా అంటే నేను చిన్న లాజిక్ చెప్తేనే నీకు అర్థమైతలేదు.
ఎంత ఘోరంగా మాట్లాడతారు తెలుసా? బైబిల్ దేవుడు ఎంత ఘోరంగా మాట్లాడతారు తెలుసా? బైబిల్ దేవుడు నువ్వు ఒకసారి కాల్ రికార్డ్ ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి.
ఏమన్నా అంటే ఫోటో ఫోటో అంటావు, ఫోటో ఎక్కడ వచ్చినాయి రా భయ్ నువ్వు చెప్పు. ఈ రోజు రాముని విగ్రహం చెప్తాను, ఎక్కడ నుండి వచ్చిందిరా రాముని విగ్రహం?
ఏం మాట్లాడుతున్నావన్నా?
ఏ రూపం చూసి చెక్కినవురా నువ్వు?
రా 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 అనే పదం మంచిగా మాట్లాడండి, నేను కూడా మాట్లాడతాను.
చెప్పురా నాకు. అరే కాదురా భయ్, నువ్వు రాముని విగ్రహం ఎట్లా చెక్కినావో చెప్పు నాకు.
రా అనే పదం మంచిగా మాట్లాడండి, ఏకవచనం వాడకండి, ఏకవచనం వాడకండి, ఏకవచనం వాడకండి.
తమ్ముడు నువ్వు నాకు అవన్నీ చెప్పకురా భయ్. నువ్వు రాముని విగ్రహం ఎట్లా చెక్కినావో చెప్పు.
ఇక్కడే వినండి, ఇక్కడే బయట పడుతున్నది మీ తెలివి, బయట ఇక్కడే పడుతున్నది.
అరే నాకు తెలివి లేదు, నీకు బాగా జ్ఞానం ఉన్నది. నువ్వు ఎంత, ఎందుకంటే నువ్వు బాగా చదువుకున్నోనివి, పిహెచ్డీలు గిహెచ్డీలు అన్ని చేసినోనివి, నువ్వు మొత్తం సైన్స్ చదివినోనివి కానీ, సైన్స్ చదివినోనివి కానీ నాకు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు.
ఎంతో నేను చేసిన చేయలేదు అది పక్కన పెట్టండి. మీ తెలివి
విగ్రహం ఎట్లా చెక్కినావో చెప్పు.
మీ తెలివి ఇక్కడే బయటపడ్డది.
నువ్వు దేన్ని బట్టి విగ్రహం చెప్పినావు చెక్కినావు?
ఫస్ట్ వినండి, మీ తెలివి, మీరు మీ తెలివి ఇక్కడే బయటపడ్డది. రా అనే ఏకవచనం వినండి కదా.
నాకు తెలివి లేదు కానీ, నాకేం తెలివి కానీ నీ అంత తెలివి లేదు తమ్మి. ఎందుకంటే నువ్వు అసలే సైన్స్ చేసిన వ్యక్తివి, పిహెచ్డీలు పట్టాలు పొందిన వ్యక్తివి, నువ్వు చాలా చదివిన వ్యక్తివి.
ఏం మాట్లాడుతున్నావన్నా?
కానీ ఇప్పుడు ఒకటి నీ విగ్రహం ఎట్లా చెక్కినావో చెప్పు, దేన్ని చూసి చెక్కినావో చెప్పు చెప్పు.
ఏం మాట్లాడుతున్నావన్నా? ఎంత ఊరక ఏం మాట్లాడుతున్నావన్నా? నేను ఒకటి ఫస్ట్ పాయింట్ వినండి, నేను పీజీలు పిహెచ్డీలు సైన్స్ పట్టాలు ఇవన్నీ ఏం మాట్లాడలేదు, ఎంతసేపు మాట్లాడలేదు. నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు అంటే, ఎంత కాలుతున్నదంటే, మీకు ఎంత కాలుతున్నదంటే, ఎంత కాలుతున్నదంటే, ఎంత కాలుతున్న ఆ వాసన వస్తుందన్నా, వాసన వస్తుందన్నా, వాసన వస్తుంది.
నాకేం కాల్తలేదే, నాకేం కాల్తలేదే, నాకేం కాల్తలేదు తమ్మి, మంచిగా మాట్లాడతానా? వాసన వస్తుందా నీకు? వాసన వస్తే ముక్కు మూసుకో తమ్మి.
ఏ ఊరుకొండా ఇంకేమైందన్నా, అయిపోయింది. మీ తెలివి ఎక్కడే బయటపడ్డది. ఫోటోలు చూసినప్పుడే, ఫోటోలు చూసి అడిగినప్పుడే, ఫోటోలు చూసి అడిగినప్పుడే బయటపడ్డది.
నాకు లేదు, నాకు లేదు. ఎందుకంటే నువ్వు ఏంటిది అనుకుంటున్నావు తమ్మి, పిహెచ్డి హోల్డర్, ఓ సైన్స్ చదివిన, సైన్స్ పట్టా పొందినోనివే నువ్వు, నువ్వు ఎన్ని డిగ్రీలు చేసిన వ్యక్తివి నువ్వు, నీ అంత తెలివి నాకుంటే ఎట్లా తమ్మి?
ఫోటోలు చూసి అడిగినప్పుడే బయటపడ్డది. ఉంటది, ఉంటది, తెలివి అందరికీ ఉంటది, తెలివి అందరికీ ఉంటది.
ఈ గ్రంథాలు చదివితే ఎవడు బతకడు తమ్మి భూమి మీద. అసలు భూమి మీదనే బతకడు మీ గ్రంథాలు చదివితే, గుర్తుపెట్టుకో.
కరెక్టే. మీ గ్రంథం చదివితే, మీ గ్రంథం చదివి
అర్థమవుతుందా? చదివి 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 ఉండి ఉండి చేసి చేసి తెలుసుకొని ఇలా వచ్చినాం, ఏది సత్యమో ఏది అసత్యములో అని. మరి ఏమో ఏలు ముద్రగాలం కాదు వచ్చిన, చదువుకొని రాకుండా వచ్చినందుకు.
కరెక్టే, కరెక్టే. ఆ ఒక్క క్వశ్చన్కి చెప్పలేకపోయాను, ఒక క్వశ్చన్కి ఆన్సర్ లేకపోయినాము.
నేను నాకు అవును నీకు అర్థం కాదు, నీకు అర్థం కాకపోతే నువ్వు మూర్ఖునివని అర్థం.
ఊరుకోండి, పెట్టేయండి కదా. అర్థం కాకపోతే నేను మూర్ఖుణ్ణి, అర్థం కాకపోతే నేను మూర్ఖుణ్ణి.
అర్థం నేను అడిగిన దానికైనా సమాధానం చెప్పు నువ్వు. ఇప్పుడు నీకు విగ్రహం ఎక్కడ ఉండాలి వచ్చింది చెప్పు. నువ్వు విగ్రహం చూపినావు, దేన్ని చూసి చెక్కినావు రా భయ్?
వినండి, అర్థం కాక ఫస్ట్ వినండి, ఫస్ట్ ఇది వినండి.
నువ్వు రామాయణం రాసుకున్నావు, ఓకే, నువ్వు రామాయణం రాసుకున్నావు కదా, విగ్రహం దేన్ని చూసి చెక్కినావు?
మీరు చెప్పండి, ఏ ఎవరు రాసుకున్నారండి?
మీ దేవుడు కలలకు వచ్చి చెప్పిండా?
వినండి, ఒక నిమిషం, ఒక నిమిషం.
నాకు ఇదే చెప్పు, ఒక్క నిమిషం 2 నిమిషాలు, ఇది నేను అడిగిన దానికే చెప్పు.
ఎవరు రాసుకున్నారు రామాయణం? రామాయణం ఎవరు రాసుకున్నారు? ఎవరు రాసుకున్నారో? ఎవరు రాసుకున్నారు? నేను రాసుకున్నాను. నువ్వు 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 అని మాట్లాడుతున్నావు, ఇది తెలివా? ఇది తెలివా?
అర్థం కాలే.
నువ్వు అని మాట్లాడుతున్నావు, రారా పోరా, రారాబాయ్ పోరాబాయ్ అని మాట్లాడుతున్నావు, ఇది తెలివా?
అవును తమ్ముడు కాబట్టి అంటున్నా, తమ్ముడు ఏమైతే పట్టరాదు, పెద్దోడిని కాబట్టి అంటున్నా, తప్పే ఉన్నది రా భయ్ తమ్ముడు.
ఇది తెలివా? అంటే అంటే అర్థం ఏంటిది? పెద్దోళ్ళు అయితే ఎవరితోనైనా మాట్లాడతారా?
అర్థమైంది. ఓరి సొంత తమ్ముడినావా అట్లా అనుకో తమ్ముడు, ఏమైతే ఎందుకు ఫీల్ అవుతాను గంతగానో, నీకెందుకు మంట మంటాను గంతగానో?
అంటే
చిన్న పొల్లగానివే కాదురా భయ్.
ఒక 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 చర్చ దగ్గర తెలివి తెలివి మాట ఉంటది, జ్ఞానమే మాట ఉంటది, పెద్ద చిన్న మాట ఉండదు. అది అర్థం చేసుకో.
తమ్ముడు గారు తమ్ముడు గారు తమ్ముడు గారు నా తమ్ముడు గారు తమ్ముడు గారు నాకు ఒక క్వశ్చన్ నువ్వు చెప్పండి, ఆన్సర్ చెప్పండి తమ్ముడు గారు.
తర్కం అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది ఫస్ట్.
మీకు మీ రాముని విగ్రహం ఎక్కడ వచ్చిందో ఒకసారి దేన్ని బట్టి చెక్కిరో ఒకసారి చెప్పండి తమ్ముడు గారు. నేను ఫోటో అంటే నువ్వు జ్ఞానం ఇక్కడనే తెలిసింది అన్నారు కదా తమ్ముడు గారు, మరి విగ్రహం అనేది ఎక్కడ?
అక్కడ తెలిసింది కదా, ఫోటో దగ్గర చూసే తెలిసింది.
ఇప్పుడు ఇక్కడ మీరు తప్పించుకుంటారని అనిపిస్తుంది తమ్ముడు గారు.
అంత తెలివి, అంత జ్ఞానం తెలిసింది.
తమ్ముడు గారు
అంత ఆన్సర్ చాలా ఉన్నది, అంత అంత అద్భుతంగా ఆన్సర్ చెప్పగలను నేను, అది వేరే విషయం.
నేనేమంటాను తమ్ముడు గారు, మీరు విగ్రహాన్ని చెక్కిర్రు కదా, రాముని విగ్రహాలు చెక్కి పెడతారు కదా, దేన్ని బట్టి చెక్కిర్రు ఒకసారి? అంటే మీరు రామాయణంలో ఫోటోలు గిట్ల ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏంటిది? మీరు రామాయణం నేను కూడా చదివినాను కానీ ఎక్కడ ఫోటోలు లేవు. మరి నువ్వేమో గింతంత మీసం కట్ట వచ్చింది, గింతంత గడ్డం వచ్చింది అని అన్నట్టుగా ఉన్నదని అంటాను. మరి ఈ రూపాలు ఎక్కడ నుండి వచ్చినాయి, ఈ విగ్రహం ఎక్కడ నుండి వచ్చింది, అదే రూపం అచ్చుగుద్దినట్టు ఎట్లా చెక్కారు ఒకసారి చెప్పు తమ్ముడు.
అచ్చుగుద్దినట్టు చెక్కలేదు ఫస్ట్, అచ్చుగుద్దినట్టు చెక్కలేదు. ఆన్సర్ రాసి పెట్టుకో, అచ్చుగుద్దినట్టు చెక్కలేదు.
అంటే ఇంకా ఇంకా వేరే ఉన్నదా అసలు రామ ఫోటో అదేనా?
రామాయణంలో వినండి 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 వినండి, నేను చెప్పేది వినండి. మీరు మధ్యలో మాట్లాడద్దు. మీకు ఆవేశం ఉన్నది కానీ తెలుసుకునే జ్ఞానం లేదు.
లేదు లేదు లేదు, నాకు లేదు తమ్మి, నాకు లేదు, నాకు అస్సలే లేదు. కానీ చెప్పు.
అర్థమైపోయింది, అర్థమైపోయింది అన్న, అర్థమైపోయింది, అర్థమైపోయింది, అర్థమైపోయింది అన్న, అదే చెప్తున్నా, అర్థమైపోయింది, అర్థమైపోయింది.
అరే నాకు లేదు తమ్మి అంటే నువ్వు మళ్ళీ చెప్పు. వెరీ గుడ్, నువ్వు నాకన్నా బాగా చదువుకున్న వ్యక్తివి కానీ చెప్పు.
నేను చదువుకున్నానో చదువుకోలేదో, చదువుకున్నటువంటి జ్ఞానం మీ దగ్గర ఉన్నదో నా దగ్గర ఉన్నదో అర్థమైపోయింది. వినే వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది,
అవునవును అవునా తమ్ముడు, కరెక్టే చెప్పు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
నేను ఇప్పుడు నేను ఇది యూట్యూబ్ లో పెడతా కదా, వాళ్ళే తెలుసుకుంటారు జ్ఞానం, నీ జ్ఞానం ఎంత నా జ్ఞానం ఎంత.
కరెక్టే, కరెక్టే, కరెక్టే.
కానీ ఈ రికార్డు పెడతా తమ్మి, రికార్డు పెడతా నేను యూట్యూబ్ లా.
మీరు పెట్టండి, మీరు రెండు మొత్తం పెట్టండి, మొత్తం పెట్టండి, మొత్తం కాల్ రికార్డ్స్ అన్ని పెట్టాలా, మొత్తం కాల్ రికార్డ్స్ అన్ని పెట్టాలా.
అదేంది
ఫస్ట్ నుంచి అంటే గంట సేపు మాట్లాడిన కాల్ రికార్డు, ఇంతకు ముందు 15 నిమిషాలు మాట్లాడిన కాల్ రికార్డు, ఇప్పుడు మాట్లాడుతున్న కాల్ రికార్డు అన్ని పెట్టాలండి.
అన్ని ఎక్కడి ఎందుకు కట్ చేసి పెడతారా లేకపోతే అన్ని పెట్టకపోతే?
మీ ఎట్లా కట్ చేసుకుంటారు? కట్ చేసుకోరా, నాకేం తెలుసు అన్నా.
మరి ఇంకేంది, నేను పెడతా, నువ్వేం టెన్షన్ పడక, నాకు సమాధానం చెప్తామే.
నేను కూడా పెట్టుకుంటున్నా, ఫస్ట్ వినండి, ఒక్క నిమిషం వినండి.
విగ్రహం ఎట్లా వచ్చింది, అదే విగ్రహం అని ఎట్లా తెలిసింది, అదే ఫోటో అని?
నేను కూడా పెడతానన్నా. నేను శేఖర్ ఓరుగల్లు బ్లాగ్స్ అనే ఛానల్ ఉన్నది, అందులో నేను కూడా పెడతా. అందులో మీరు చెప్తున్న సమాధానం కరెక్ట్ ఉన్నదా, నేను చెప్తున్న సమాధానం కరెక్ట్ ఉన్నదా అని ప్రేక్షకులే నిర్ణయించుకుంటారు. ఆ ప్రేక్షకులే వదిలేస్తున్నా.
బైబుల్ చదివిన ప్రతి ఒక్క వ్యక్తికి తెలుస్తుందిరా బాబు. నీకు నీ మీ ప్రేక్షకులకు తెలుస్తుందా తెలియదా తెలుస్తుంది, కానీ నువ్వు ఫస్ట్ సమాధానం చెప్పు నాకు.
కరెక్టే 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 కరెక్టే, సమాధానం చెప్తున్నా కదా, పండు దగ్గరే బయట పడ్డది.
నీ విగ్రహ నువ్వు కూడా నేను అడిగేదా, నేను అడిగిన ప్రతి ప్రశ్న నువ్వు పెట్టాలి. ఇప్పుడు నువ్వు కూడా సగం సగం పెడితే సగం సగం వ్యక్తి అవుతావు మరి.
అది తప్పు, నేను పెట్టనే పెట్టను, పూర్తిగా పెట్టేస్తా, పూర్తిగా.
నేను ఇప్పుడు నేను రాముని గురించి, రాముని ఫోటో గురించి అడుగుతాను.
ఒక
ఇప్పుడు ఆ ఫోటో ఎక్కడ వచ్చింది చెప్పు, ఆ విగ్రహం ఎట్లా వచ్చిందో చెప్పు నాకు కనీసం.
ఫోటో విగ్రహం దానికి సమాధానం చెప్తున్నా విను.
చెప్పు.
నేను జనరల్ గా చెప్తున్నా విను.
మళ్ళీ జనరల్గా ఎక్కడిది, నాకు ఆధారాలతో సహా కావాలి.
రామాయణంలో మీకు అర్థం కావడం జనరల్ చెప్తున్నా,
చెప్పు.
వినండి, మంచిగా విను. రామాయణంలో ఎట్లయితే పోల్చి చెప్పిండ్రో, ఎట్లయితే ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని పోల్చి చెప్పిండ్రో, దాన్ని బట్టి రాముడు ఇలా ఉండవచ్చు అని ఊహించుకొని విగ్రహం కానీ ఫోటో కానీ తయారు చేశారు. ఫస్ట్ విను, విగ్రహం కానీ తయారు చేశారు. ఆ తయారు చేసిన విగ్రహాన్ని లేదా ఫోటోను, ఆ ఫోటోలో కానీ విగ్రహంలో కానీ ఆ రాముణ్ణి చూస్తూ, విగ్రహాన్ని చూస్తూ కాదు, విగ్రహం ఆధారంగా చేసుకొని రాముణ్ణి చూస్తూ ఇదే రాముడు, ఇందులో రాముడున్నాడు, ఇందులో రాముడున్నాడు, లేదా దీని ద్వారా రాముడు నా మాట వింటాడు, లేదా ఈ దేవుడు నా మాట వింటాడు. వినండి, నవ్వుతున్నారా?
అదే అదే నువ్వు చెప్పే లాజిక్ నవ్వచ్చేటట్టు ఉన్నా, చెప్పు చెప్పు.
కరెక్టే కరెక్టే. ఎవరో నవ్వచ్చట,
చదువుకున్నావు కదా, బాగా చదువుకున్నావు కదా, నువ్వు చెప్పే లాజిక్లు బాగా అర్థమవుతుంది, చెప్పు చెప్పు.
ఎవరు ఆన్సర్ చెప్పింది నవ్వస్తుందో, ఎవరి ఆన్సర్ చెప్పింది నవ్వస్తుందో, ఎవరు ఆన్సర్ చెప్పింది నవ్వు రాదో అంటుంది ప్రేక్షకులే తెలుసుకుంటారు, తేల్చేస్తారు.
మంచిది మంచిది తమ్మి, చెప్పు చెప్పు.
దాంట్లో దేవుణ్ణి చూసి మొక్కుతాం కానీ రాయిని చూసి మొక్కం. అర్థమైందా?
మరి విగ్రహం పెట్టద్దని మీ గ్రంథాలలో ఉన్నది కదా తమ్మి, విగ్రహమే చేసుకోకూడదని ఉన్నది కదా మీ గ్రంథాలలో.
అర్థమైందా? ఎక్కడున్నది? వేదాలు ఉన్నదా?
అదే ఇక అందుకనే నేను ఇప్పటిదాకా నేను అందుకనే గట్టిగా మాట్లాడింది తమ్మి.
వేదాల్లో ఉన్నదా?
నీకు తెలియకపోతే చదవాలి తమ్మి అని అంటాను.
వేదాల్లో ఉన్నదా?
అందుకనే
వేదాల్లో ఉన్నదా? వేదాల్లో ఉన్నదా? నువ్వు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేవు, నీకేం తెలుసు?
నీకు కావాలా నీకు
నీకేం తెలుసు?
అర్థం కాదా?
ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ బైబిల్ ఆధారంగా చెప్పేటువంటి క్వశ్చన్కి ఆన్సర్ సరిగ్గా చెప్పలేకపోయినావు, కంట్రడిక్షన్, దేవుణ్ణి విమర్శించడం, బైబిల్ దేవుణ్ణి విమర్శించడం ఎంత ఘోరంగా విమర్శించడం అంటే బైబిల్ దేవుడు అబద్ధం ఆడిండు, బైబిల్లో కాంట్రడిక్షన్స్ ఉన్నాయి, బైబిల్ ఎవరికి అర్థం కాదు అని చెప్పినావు. ఇంకెందుకన్నా నువ్వు చెప్పేది ఆన్సరు?
బైబుల్ నీలాంటి వాళ్ళకి అర్థం కాదని చెప్పిన తమ్మి.
బైబిల్ చదివే వాళ్ళకి అర్థం కాకపోతే బైబిల్ ఎందుకన్నా, ఎందుకు రాయించిండన్నా బైబిల్ దేవుడు?
అది దేవుని జ్ఞానంతో చదివితే అర్థమవుతుంది, నీలాంటి మూర్ఖులకు అర్థమయ్యేది కాదు బైబుల్ గారికి.
ఏ ఊరుకుండనా, ఏం మాట్లాడతారన్నా?
నీలాంటి మూర్ఖులకు అర్థమయ్యేది కాదు తమ్మి.
అనే పదం కరెక్ట్ కాదు.
మీ రామాయణం లెక్కలను, మీ భాగవతం లెక్కలను, ఇతిహాసాల లెక్కలను అర్థమయ్యేది కాదు అది.
మూర్ఖుడు అనే పదం కరెక్ట్ మూర్ఖుడు అర్థమైతుంది. బైబిల్ తెలివి, బైబిల్ తెలివి వినండి, బైబిల్ తెలివి ఎట్లా ఉన్నదో, మూర్ఖుడు అనే బైబిల్ తెలివి మూర్ఖుడు అనే పదం ఉపయోగిస్తున్నారు కదా, అక్కడ అర్థమైపోతున్నది.
దానికంటూ ఒక క్వాలిటీ, దానికంటూ ఒక మంచి
నేను మీరు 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 మాట్లాడుతున్నారు కదా, ఇక్కడ నా యొక్క రామాయణం, నా యొక్క మహాభారతం, నా యొక్క స్కాంద పురాణం, నా యొక్క శివ పురాణం, నా యొక్క గ్రంథాల గురించి తెలివి ఇక్కడ అర్థమవుతుంది. అర్థమైందన్నా?
ఇప్పుడు నేను అడిగిన దానికి ఒక్కదానికన్నా ఆన్సర్ ఉందా తమ్మి నీ దగ్గర?
ఏందన్నా ఫస్ట్ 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 అన్నిటికీ సమాధానం చెప్పిన ఒక్క క్వశ్చన్కి వినండి, ఒక్క క్వశ్చన్ ఒక క్వశ్చన్ లేదు, ఒక క్వశ్చన్ కూడా ఆన్సర్, ఒక క్వశ్చన్ కూడా మీరు వినండి, ఒక క్వశ్చన్ కూడా వినండి.
ఒక్క దానికి ఆన్సర్ లేదు. నువ్వు నాకు లాజిక్లు చెప్తే మ్యాజిక్ అవుతుంది తమ్ముడు. నేను క్లారిటీగా, నీతిగా, పద్ధతిగా ఆన్సర్ చెప్పినా. నేను నీతిగా పద్ధతిగా ఆన్సర్ చెప్పినాను.
ఎక్కడ చెప్పినామన్నా పూర్తి గందరగోళం గందరగోళం చేసేసినావు, గందరగోళం చేసేసినావు అన్న, గందరగోళం చేసేసినావు, గందరగోళం చేసేసినావు.
ఆ చిన్న పిల్లగానికి కూడా అర్థమైతది. అర్థమైతుందా? గందరగోళం చేసేసిన, అర్థమైందా? నువ్వు కాంట్రవర్సీ చేస్తే నేనేం చేయలేను. నువ్వు యూట్యూబ్ లో పెట్టు, ప్రజలు తెలుసుకుంటారు నేను చెప్పింది కరెక్టా కాదా.
ఏ ప్రజలు తెలుసుకుంటారు, ఎంత తెలివి ఉన్నది, ఎంత
నీకు అసలు నీకు అర్థమైతలేదు తమ్మి. ఇప్పుడు చనిపోతారు అంటే ఎంబడే చనిపోతే నీకు మంచి తెలివి ఎప్పుడు తెలిసిందో చెప్పు నాకు కనీసం.
ఏ వరక నీకు అర్థం కావట్లే,
తమ్ముడు కాదు తమ్ముడు, నేను ఒక అడ్డు అడుగుతా మాట్లాడు అంటే నువ్వు
నీకు అర్థం కావట్లే, నీకు అర్థం కావట్లేదన్న. ఫస్ట్ వినండి.
కాదు తమ్ముడు, అప్పుడప్పుడు ఉక అంటాను, ఆడోళ్ళ వాయిస్ వినపడతాను తమ్ముడు నాకు.
నేను ఇది చర్చ అన్న, చర్చలో ఊరుకో అనే పదం వాడతాం వాడం అది వేరే విషయం. అంటే దాన్ని లేడీస్ వాయిస్ ఇదే తెలివి, ఇదే తెలివా, ఇదే తెలివా, ఇదే తెలివి, ఇదే తెలివా, ఇదే బైబిల్, ఇదే బైబిల్ జ్ఞానమా, ఇదే బైబిల్ జ్ఞానమా, ఇదే బైబిల్ జ్ఞానమా, ఇదే బైబిల్ జ్ఞానమా?
మరి నాకు లేడీస్ వాయిస్ వినపడుతుంది అలాగ అట్లా పక్కన నేను నేను పక్కన వినపడతాను. నేను నా క్లారిటీ ఎందుకు తమ్మి? బైబిల్ గురించి మాట్లాడేంత అర్హత నీకు లేదు తమ్మి. దేవుడు ఎదుటి వ్యక్తులను ప్రేమించమని చెప్పిండు కాబట్టి ఇంతసేపు మాట్లాడుతాను నీతోని.
ఏ ఏ ఊరుకోండి అన్న, ఊరుకోండి అన్న, ఊరుకోండి, ఊరుకోండి, ఊరుకోండి అన్న.
అర్థమవుతుందా?
ఫస్ట్ వినండి, బైబిల్ దేవుడు ఎలాంటి వాడు, ఎంతమందిని చంపేశాడు, ఎంతమందికి ఎంత ఘోరంగా మాట్లాడాడు, ఎన్ని విషయాలు చెప్పాలంటే అన్ని విషయాలు చెప్తామన్నా.
మీ వాళ్ళు ఎవరిని చంపేయలేదా మీ గ్రంథాలల్లా?
ఊరుకోండి, ఎవ్వరిని చంపలేదు,
అరే చంపేసుడు చంపేసుడు నిన్నేం చంపేయలేదు రా.
చంపలేదు, లేదు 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 లేదు. ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి. నన్ను నమ్మకపోతే చంపేస్తా, నన్ను నమ్మకపోతే ఆ నరకంలో వేసేస్తా అని చెప్పలేదు. ధర్మాన్ని పాటించకపోతే చంపేస్తా అని చెప్పిండు. ఇదన్నా దేవుడు అంటే.
మాది కూడా ధర్మమే తమ్మి.
ఊరుకుండా ఎక్కడ ఉన్నదన్న ధర్మం?
మాది నిజమైన ధర్మం.
అవును కరెక్టే.
మాది మాది
ఎంత ఇక్కడే ఏర్పడింది, ఇక్కడే ఏర్పడింది.
మా అరే నువ్వు చదువు, నువ్వు తమ్ముడు, నువ్వు చదువు తమ్ముడు, నీ గ్రంథాలు చదువు ఫస్ట్.
మీరు మాట్లాడుతున్నటువంటి మాటల్లోనే మీరు మా మీరు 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 మా ఆన్సర్ తెలవకు, మీరు ఆన్సర్ తెలవకుండా, మీరు ఆన్సర్ తెలవకుండా, తెలవకుండా తెలవకపోతే, మీరు ఆన్సర్ తెలవకపోతే, మీరు ఆన్సర్ తెలవకపోతే, మీరు ఆన్సర్ తెలవకపోతే మళ్ళీ చదువు, మీ గ్రంథాలు చదువు, మీ గ్రంథాలు చదువు అని మాట్లాడుతున్నారు.
నీ గ్రంథాలు చదివినాక ఫోన్ చేయి నాకు. నేను చెప్పిన గ్రంథాలన్నీ చదువు నువ్వు, నేను చెప్పిన గ్రంథాలన్నీ. నాకు ఆన్సర్ నాకు నువ్వు చేసింది, నువ్వు నాకు చేసి నువ్వు నాకు ఆన్సర్ తెలియదంటే ఎంత మూర్ఖత్వం తమ్మి.
అట్లా కవర్ చేసుకుంటున్నారు, అట్లా కవర్ చేసుకుంటున్నారు.
ఎందుకు ఎందుకు నాకు నేను చెప్పింది ఆన్సర్ కరెక్ట్, అర్థమవుతుందా?
పర్ఫెక్ట్ రాంగ్ Bible Bible బైబిల్ ఒక్క
Perfect answer. మనిషి తినుడుతోనే చనిపోతాడు అంటే తినుడుతోనే చనిపోవుడు కాదు అక్కడ. ఆ మీనింగ్, దాని మీనింగ్ అర్థమవుతుందా?
అర్థం అది కాదు, అది కాదు అని చెప్పడంతో బైబిల్ ముంచేసిండ్రు అన్న, బైబిల్ ముంచేసిండ్రు.
అది కాదు, అర్థమవుతుందా? మంచి చెడులను తెలివినిచ్చు వృక్షము. మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోవాలి ఆ భూమి మీద.
ఒక్క
అందుకనే వాళ్ళని దేవుడు శపించిండు, నువ్వు ఇట్లా బ్రతుకుతావు, నువ్వు ఇట్లా బ్రతుకుతావు, సో తర్వాత ఇంటి సంబంధించి ఇట్లా బ్రతికి ఇట్లా చనిపోతావు అని క్లియర్ గా చెప్పిండు కాబట్టి చనిపోతున్నారు.
విను, వినండి అన్న, వినండి, విను అన్న,
పబ్లిక్ అంతా దేవుడు చెప్పిన ప్రకారంలో చనిపోతున్నారు.
వినన్న, ఫస్ట్ విను, ఫస్ట్ విను, ఫస్ట్ విను.
అర్థమవుతుందా? మీ కృష్ణుని లెక్కల్లో, మీ రాముని లెక్కనో, మీ కృష్ణుడు కదా ఒక గర్భవతి ఉన్న స్త్రీ దగ్గరికి పోయి దాన్ని బలవంతంగా రేపు చేసి అవన్నీ కుంటోని కదా చేసి ఏంటిది ఇది గ్రంథాల చదువు, గ్రంథాలలో ఉన్నది.
నేను పీడిఎఫ్ చదువులు చదవద్దు అన్న, పీడిఎఫ్ చదువులు చదవద్దు, పీడిఎఫ్ చదువులు చదవద్దు, పీడిఎఫ్ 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 చదువులు చదవద్దు.
విజయప్రసాద్ రెడ్డి గారు ప్రూవ్ చేసిండు డిబేట్ల. విజయప్రసాద్ రెడ్డి గారు ప్రూవ్ చేసిండ్రు, అర్థమవుతుందా?
ఏ
డిబేట్ల నీకేం తెలుస్తుంది తమ్మి, నీకేం తెలియదు కానీ ఉండుగా, నీకేం తెలియదు కానీ
ఆడెవడో మాట్లాడింది, ఆడెవడో మాట్లాడింది ఇక్కడ చర్చకు చేసుకోదరు.
వాడెక్కడిది తమ్మి? నీ గ్రంథం చూపించుకుంటూ మాట్లాడిన డిబేట్ మళ్ళా చూడు, డిబేట్ మళ్ళా చూడు.
వాడెవడో మాట్లాడింది, వాడు ఓడిపోయిండన్న, ఓడిపోయిండు, వాడు ఓడిపోయిండు, ఘోరంగా ఓడిపోయిండు.
ఎవరు విజయప్రసాద్ రెడ్డా?
ఒక్క క్వశ్చన్ కూడా ఒక్క
అబ్బని ఎవని తెలివి, ఇగో నీకన్నా గంత పెద్ద అయినను వాడు వీడు అంటే నీ తెలివి ఎంత కనబడుతుంది? నేను నాకన్నా చిన్న అయినను అరే అంటే అరే తమ్ముడు అట్లా కాదురా అంటున్నావు, నాకు తెలివి అన్నావు.
అదే
ఆయన నీకన్నా తమ్ముడు నాకన్నా చాలా పెద్దవాడు ఆయన. ఆయన నువ్వు వాడు వాడు అంటున్నావు అంటే నీ తెలివి ఎంతరా తమ్మి, నాకు అర్థమైతలేదు.
అక్కడ జ్ఞానాన్ని బట్టి జ్ఞానం. అవును అవును, కరెక్టే కరెక్టే కరెక్టే.
ఆ
మీరు మాట్లాడితే, మీరు అరే పొరే అని మాట్లాడితే ఏమనొద్దు.
అరే నీ అసొంటోళ్ళు కుక్కలు మాట్లాడారా నాతోనే, నువ్వు ఒక్కనే.
వాడి గురించి
నేను అరే అంటేనే నువ్వు బాగా ఫీల్ అయితే అరే పిచ్చి నా బట్టగా.
వాడి గురించి
నేను ఒక్కొక్కడు పెన్లాన్ని అవ్వను, అక్కను, చెల్లెను, ఒక నేను కాలు గోపికాంతో మాట్లాడినాక, గోపికాంత్ కాదు నేను మాట్లాడు, ప్రవీణ్ గాంతో మాట్లాడినా కాండలి ఇప్పటి వరకు నాకు 500 కాల్స్ వచ్చినాయి. 500 కాల్స్లో నాతో మాట్లాడిన వాళ్ళు 200 మంది హైందవ సహోదరులు. నేను హిందూ అన హైందవులు, హైందవ సహోదరులు ప్రేమగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. 300 మంది మొత్తం బండబూతులు, పెన్లాన్ని అవ్వను అక్కని చేసిన. ఇంకా నేను మర్యాదపుగా అరే అని మాట్లాడుతున్నా. ఒక్కొక్కడు ప్రతి రికార్డు యూట్యూబ్ లో పెట్టిన చూడు, నీ పెళ్ళాన్ని పంపి, నీ అక్కను పంపి, నీ చెల్లెని పంపి, నీకేం తెలుసు? నీకు ఏం తెలుసు? తోకమాట కూడా తెలియదు నీకు, అర్థమవుతుందా?
ఏం తెలుసు నీకు? నీకు ఏం తెలుసు నీకు?
ఇంకా నేను నీట్గా, నేను పద్ధతిగా, నేను మర్యాద పూర్వకంగా నీతో మాట్లాడతాను, అర్థమవుతుందా? ఒక్కొక్కడు ఒక్కొక్క లంజా కొడుకు మాట్లాడింది భయంకరమైన మాటలు మాట్లాడిండు ఒక్కొక్క లంజా కొడుకు, అర్థమవుతుందా?
ఇదే తెలివి, ఇదే తెలివి అన్న, ఇదే తెలివి, ఇదే తెలివి, ఇదే తెలివి అన్న, ఇదే బైబిల్ తెలివి, ఇదే తెలివి అన్న, బైబిల్ తెలివి, ఇదే బైబిల్ తెలివి, ఇదే బైబిల్ తెలివి,
అరే నీ వల్ల తెలివి, అరే నీ మాట్లాడితే నాకు తెలివి అంటాను. యూట్యూబ్ లో పెట్టిండ్రా మీ వాళ్ళ యూట్యూబ్ లో పెట్టిన ఒకసారి చూడు, నేను ఎంత మర్యాదగా, నేను మాట్లాడేది ఎంత మర్యాదగా ఉన్నది, వాళ్ళు మాట్లాడింది ఎంత పద్ధతిగా ఉన్నది ఒకసారి యూట్యూబ్ లో పోయి చూడు.
ఇదే బైబిల్ తెలివి, ఇదే
గుద్దలమాట బతుకులో ఏం మనుషులు రా భయ్. ఒకని పెళ్ళాన్ని ఎవరిని వంగబెట్టి దెంగుతాం, ఒకటి నిలబెట్టి దెంగుతాం, కూతురు పెట్టి దెంగుతాం, ఎవరని చేస్తాం, పంపి నీ పెళ్ళాన్ని పంపి నీ అవ్వ. మీకు లేరారా భయ్? కాదురా, మీకు లేరారా? మీకు లేరారా పెళ్ళాలు, అవ్వలు, అక్కలు, బిడ్డలు మీకు లేరా?
ఒక్క క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తే ఆ క్వశ్చన్ కి ఆన్సర్ లో ఒక్క ఆన్సర్ లో చిన్న క్వశ్చన్ కూడా అడగలేకపోయాను.
తమ్ముడు, నాకు కోపం వచ్చింది అనుకో, నేను మరి మంచిగా మాట్లాడానా? నేను చెప్పేది ఏంటంటే, నేను ఆన్సర్ ఇచ్చినా నీకు అర్థం కాకపోతే మూసుకొని ఉండు, నీకు అర్థం కాకపోతే మూసుకొని ఉండు. నేను అంత మంచి ఆన్సర్ ఇచ్చినా అని చెప్పిన, నీకు అసలు చిన్న లాజిక్ అర్థమైతే లేదు. మంచి చెడులు తెలివినిచ్చు వృక్షం అని అన్నది, మంచి చెడులు ఎప్పుడు ఇస్తుందో చెప్పురా భయ్, నువ్వన్నా చెప్పు.
నేను చెప్తా ఆవేశమే, నేను ఫస్ట్ నుంచి మాట్లాడుతున్నా కదా, మీకు
మీ వాళ్ళతో మాట్లాడి మీ వాళ్ళతో మీతో మాట్లాడాలంటే ఇటువంటి తెలివే ఉండాలి రా భయ్. మీ వాళ్ళతో మాట్లాడాలంటే ఇసొంటి తెలివే ఉండాలి. ఇక్కడ నువ్వన్నా మర్యాద పూర్వకంగా అన్నా అన్నా అని మాట్లాడుతున్నావు, కానీ ఇంత ముందుకు ఒకటి చేసిండు లంగాలంజా కొడుకు, అర్థమవుతుందా? వాడు ఏమన్నాడు తెలుసా? అరే నీ అవ్వని పంపిస్తావా, నీ పిల్లని పంపిస్తావా, నీ అక్కని పంపిస్తావా అన్నాడు. వాని అవ్వని వాని అక్కని దెంగుతా అని అంటాడు వాడు. మరి ఏం చెప్తావు చెప్పు? అరే వాడు అంటాడు రా భయ్, నేను కాదు అని పిలుస్తాను. వాడు అంటాడు.
లేదు లేదు మీకు కాదన్నా, మా వదిన చూస్తున్నది కాబట్టి వదిన కోసం చూసి మాట్లాడుతున్నాం కాబట్టి మీతో మాట్లాడుతున్నాం కాబట్టి చూస్తున్నది కాబట్టి నేను
వాడు అట్లా ఒక 300 రికార్డులు పంపిస్తా నీకు. నువ్వు దేనికి సమాధానం చెప్తావు? వాళ్ళకి చెప్తావా సమాధానం? 300 మంది ఎట్లా మాట్లాడినారో రికార్డులు, ప్రతి రికార్డు పెట్టినా నేను ఆ రికార్డులన్నీ నీకు పెడతా. ఈ వాళ్ళ ప్రతి ఒక్కరి నెంబర్ పెడతా, ఆ వానితో మాట్లాడగలుగుతా. నీ గుద్దాలు నీకు దమ్మున్నదా? నీ గుద్దాలు దమ్మున్నదా?
మాట్లాడతా, ఫస్ట్ వినండి, ప్రతి దానికి మాట్లాడతా. ఫస్ట్ వినండి, మీరు
నువ్వు కనుక ఒక కాంట్రవర్సీ చెప్పు.
మీరు ఫస్ట్ వినండి. మీరు రాముని గురించి బూతులు మాట్లాడినారు కాబట్టి రాముని గురించి బూతులు వినండి, వినండి.
నేనే బూతులా? నేనేం బూతులు మాట్లాడినా?
మీరు ఎక్కడైతే మీరు కాల్ రికార్డ్ ఉన్నదో అక్కడ మాట్లాడింది కాబట్టి వాళ్ళు కోపంతో మాట్లాడి ఉండొచ్చు.
ఏడ కాల్ రికార్డు ఉన్నది, ఏం మాట్లాడినా నేను?
వినండి, కోపంతో మాట్లాడి ఉండవచ్చు. ఫస్ట్ వినండి, కోపంతో మాట్లాడి ఉండొచ్చు.
ఇవ్వలు
వినండి, కోపంతో మాట్లాడి ఉండవచ్చు.
కోపంతో మాట్లాడితే అవ్వను అక్కని పెళ్ళానని మాట్లాడతారా?
కోపంతో మాట్లాడి ఉండవచ్చు, కానీ నేను ఎంత ప్రశాంతంగా, వినండి, ఎంత ప్రశాంతంగా, నేను ఎంత ప్రశాంతంగా మాట్లాడు.
తమ్ముడు తమ్ముడు ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వేమో చదువుకున్నానన్నావు ఏంటి తమ్ముడు? ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తావా?
ఏమన్నా నేను చెప్పేటువంటి మాట ఒక్కసారి వినవా?
కాదు కాదు, నువ్వేం ఏదో చదువుకున్నాను అన్నావు కదా, ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేస్తావా దాన్ని?
ఇంతసేపు మాట్లాడుతున్నావు, ఇంతసేపు చదువు చదువులేకపోవడం అనేది జ్ఞానం దగ్గర అజ్ఞానం దగ్గర పనిచేయదు.
నీ చదువు, నువ్వేం చదువుకున్నావు చెప్తా.
ఇక్కడ
నువ్వేం చదువుకున్నావు చెప్పు ఒకసారి.
ఏదో ఎంతో కొంత చదువుకున్నాను, ఎంతో కొంత చదువుకున్నా.
అయినా ఎంత ఏం చదువుకున్నావు ఒకసారి మళ్ళీ రిపీట్ చేయి నాకు ఒకసారి.
నేను చెప్పిన ఆల్రెడీ చెప్పేసిన, ఆల్రెడీ ఒకసారి చెప్పేసిన, చెప్పేసిన.
నాకు ఒకసారి మళ్ళీ రిపీట్ చేయి తమ్మి, మళ్ళీ రిపీట్ చేయరా, అది ఏమైతుంది?
అలా చదువుకున్నా కాబట్టి ఒక్కసారి కూడా మీరు లంజా కొడుకులు, గింజా కొడుకులు, అలాగే రాముడి గురించి బూతు మాట్లాడుతూ అంటే బూతు మాటలు మాట్లాడుతున్నారు, అలా మనుధర్మశాస్త్రం గురించి వ్యతిరేకంగా అంటే ఘోరంగా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు కూడా నేను సహనంగా ఓపికగా సమాధానం చెప్తున్నా.
అంటే ఇప్పుడు నేను లంజా కొడుకులు గింజా కొడుకు అయినా నేను లంజా కొడుకులు గింజా కొడుకులు అంటే నీకు గుద్దల మండింది.
సహనంగా సమాధానం
వాడు నా అవ్వను, నా పెళ్ళాన్ని, నా అక్కను, చెల్లెను అంటే నాకు గుద్దల మండది, నేను మాట్లాడద్దు అంటావు. అంటే వాడు అరే బాబు వాడు ఏమన్నా ఏదైనా చెప్పులతోను కొట్టని, రాళ్లతోను కొట్టని, కత్తులతో నరకని, కానీ నువ్వైతే చేతులు కట్టుకొని కూసోమంటావు, అంతేనా తమ్మి?
కాదు. ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి.
ఆహా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు బట్టి వినండి కాదు.
నేను అదే దానికి సమాధానం చెప్తున్నా వినండి.
నీ నువ్వు నేను చెప్పిన దానికి నువ్వు చెప్పు, దీనికి చెప్పు తొందరగా.
దానికే సమాధానం ఊరుకోండి అన్న, దానికే సమాధానం చెప్తున్నా, దానికే సమాధానం చెప్తున్నా, మీరు అడిగిన దానికి చెప్తున్నా.
మీ ఇంట్లో కాదు కాదు, ఇప్పుడు మీ ఇంట్లో ఎవరో ఉన్నారన్నావు కదా, ఇప్పుడు ఎవరో మీ వదిన ఎవరో ఇన్నదన్నావు కదా, ఒక మాట అడుగు ఆ అక్కను ఒక మాట అడుగు, ఒక మాట అడుగు, ఆ మాట అడుగు కాదు, శివపురాణం తెచ్చి ఒక్కసారి ఆ అక్కతో చదివి ఒకసారి తమ్మి, చదివిన తర్వాత ఆ అక్క ఏం చెప్పిందో నాకు ఫోన్ చేయి మళ్ళా.
అయితే ఫస్ట్ మీకు ఒకటి వినండి, ఒకటి
నువ్వు నాకు అవన్నీ చెప్పకు. శివపురాణం అంటే మీకు మీ శివుని నమ్మేటోళ్ళకు ప్రామాణికమైన గ్రంథం అది. అది తెచ్చి ఒక్కసారి మీ అక్క చేతిలో పెట్టు.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం.
మీ వదిన అన్నవా అక్క అన్నవా?
కానీ ఖచ్చితంగా నేనే చెప్తా ఫస్ట్, ఖచ్చితంగా నేను చెప్తా, ఖచ్చితంగా నేనే చెప్తా.
నువ్వు చదవకు, నువ్వు చదవకు, అస్సలే నువ్వు చదవద్దు అది. నువ్వు ఎవరు చదవాలి? ఇప్పుడు మీ అక్కనో మీ వదిననో అన్నావు చూసినావా, ఆ సిస్టర్ కి నువ్వు చదవ వినరా బాయ్, నువ్వు నేను చెప్పేది పూర్తిగా.
లేదు వాళ్ళ ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి. ఊరుకా మాట్లాడలేక ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు గ్రంథము, ఆ గ్రంథం తెచ్చి నువ్వు నేను వినరా బాయ్ ఆ మాట నీకేం తెలియదు, తోక మాట కూడా తెలియదు అని అర్థమైంది.
అక్కడ ఒక విషయం గురించి ముందు అడగటప్పుడు, ముందు అడగకపోయినప్పుడు ఒక విషయం తెలుసుకోవడానికి ఒక అజ్ఞానం లేదు కాబట్టి ఏం మాట్లాడుతున్నావు?
కానీ నువ్వు పోయి ఆ అక్క ఆ తీస్తా, అరే పిచ్చి మనిషిని రా బాయ్, నా మాటను.
ఏం మాట్లాడలేకపోతే ఊరకా ఏం మాట్లాడుతున్నావు?
ఆ అక్కకు తెచ్చి, ఆ అక్కకు తెచ్చి రా బాయ్, ఆ అక్కకు తెచ్చి ఆ గ్రంథం తెచ్చి ఆ అక్కకి, ఆ గ్రంథం తెచ్చి ఆ అక్కకు చదువుమని.
ఊరుకోండి, ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి. అదే చెప్తున్నా అన్న, అదే చెప్తున్నా. ఏం మాట్లాడతావు?
ఆ అక్క ఏం చదువుతుందో ఇంట నేను, ఆ అక్క ఏం చదివింది ఏమున్నదో అనేది ఆ అక్క చెప్తుంది నీకే అర్థమవుతుందా?
ఆమెకు చదువు వస్తుందా? ఆమెకు చదువు వస్తుందా అని అడగాల ఫస్ట్.
మనుషులు చదువుతారు రా బాయ్, అది మనుషులు చదువుతారు అది.
ఆమెకు చదువు వస్తుందా? ఆమెకు చదువు వస్తుందా అని అడగాలి ఫస్ట్.
ఈ
ఆమెకు చదువు వస్తుంది, చదువు వస్తుందా అడిగి చదివించు అని చెప్పాల. ఈ ఏం తెలవకుండా, ఏం తెలుసుకోకుండా, ఏం జ్ఞానం లేకుండా ఏం మాట్లాడతామన్నా?
అరే ఆమెకు రాకపోతే మీ ఇంట్లో మనుషులే లేరా చదువుకునేటోళ్ళు? నేను అరే బాయ్ నేను చదువుమని చెప్పిన, నువ్వు చెప్పొచ్చు కదరా బాయ్, నువ్వు ఆమెకు రాదని.
ఏం మాట్లాడతావు? ఫస్ట్ ఆమె ఒక వ్యక్తి వచ్చి నిలబడ్డది, ఆ వ్యక్తికి చదువు వస్తుందా? మీరు అడుగుతున్నారు కదా, ఆ వ్యక్తికి చదువు వస్తుందా? ఆమెతో చదివించు అని అడగల. మీరు ఆ విషయం గురించి తెలుసుకోకుండా ఏ ఊరుకోండన్నా, ఏం మాట్లాడుతున్నావన్నా?
అయ్యో అది కాంట్రవర్సీ అది. అది నువ్వు నేను చదువుమన్నా అన్నా ఆమెకు రాదన్నా చదువు అని చెప్తే అయిపోతుంది కదరా బాయ్.
ఫస్ట్ మీరు ఎక్కడైనా ఆగుతున్నారన్నా? ఇదే నా జ్ఞానమా?
ఎక్కడ ఆగుడు కాదు, నీ గ్రంథాలు చదివి చదివి తలకాయ నొప్పి వచ్చింది నాకు.
ఇదే తెలుసుకోవడమా?
అంత నీచంగా నీచమైన పదాలు, నీచమైన బూతులు, నీచమైన కార్యాలు రాబాయ్.
కరెక్టే.
మేము చదివినాం రాబాయ్ అంటే నువ్వు మళ్ళీ ఏదో చెప్పడానికి వస్తే నేను నేను అందులో మొత్తం పిహెచ్డి చేసి ఇటు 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 వచ్చిన, ఇళ్ళకి వచ్చిందే అందుకు.
పిహెచ్డి
అందులో చేసి ఇళ్ళకి వచ్చిన నేను పిహెచ్డి, అందులో మీ గ్రంథాలలో పిహెచ్డి చేసి ఇళ్ళకి వచ్చిన.
పిహెచ్డి పిహెచ్డి అబ్బా
ఈ గ్రంథాలలో PhD చేసి నాకు వచ్చిన అర్థమవుతుందా?
కనిపిస్తుంది,
భయంకరమైన భయంకరమైన కార్యాలు. నేను అందుకని ఏమన్నా ఇప్పుడు మీ వదినో మీ అక్క అన్నావు కదా, ఆమె ఆ అక్కకు నేను మంచిగా నిదానంగా చెప్తా.
కనిపిస్తుంది అన్న, కనిపిస్తుంది.
నేను ఫస్ట్ నా క్వశ్చన్ నేను
ఫోటోలు చూసి అడిగినప్పుడే కనిపిస్తుంది, ఫోటోలు చూసి అడిగినప్పుడే కనిపిస్తుంది.
నా క్వశ్చన్ నేను మీ వదినో మీ అక్క అన్నావు కదా, ఆమె ఏంటిదో నాకు తెలియదు. ఆ సిస్టర్కు చదువు వస్తే ఓ పని చేయి, ఆమెకు రాకపోయినా ఇంకెవాళ్ళకన్నా వస్తే మీ ఇంట్లో చదువు వచ్చిన వాళ్ళు ఉంటే శివపురాణం తెచ్చి ఆమె దగ్గర కూర్చుండి ఒక్కసారి చదువు మనం.
ఖచ్చితంగా చదివిస్తా, ఖచ్చితంగా చదివిస్తా, ఖచ్చితంగా చదివిస్తా, ఖచ్చితంగా చదివిస్తా.
ఆమె గనక చదివితే నా పేరు మార్చుకుంటారా భయ్, నేను నా పేరు మార్చుకుంటా.
ఆ పేరు పేరు మార్చుకోండి, మార్చుకోపోండి, ఏ ఊరుకో.
అర్థమవుతుందా? మీరు నమ్ముతారా రే భయ్? ఇగో పేరు మార్చుకుంటు కాదు, మనం ఇది ఈ ఈ ఏంది ఈ కట్టు మీద ఉందాం మనం. ఏం తెలుసా, నేను ఖచ్చితంగా మీ హైందత్వంలోకి వస్తారా భయ్ నేను. నువ్వు కనుక నేను లైవ్ లో ఉంటా,
నీ మాట తీరే అర్థమైపోతుంది, నీ మాట తీరే అర్థమైపోతుంది.
నేను లైవ్ లో ఉంటా, నేను నాకు ఫోన్ చేయి. నువ్వు ఆ గ్రంథం తెచ్చిన తర్వాత నువ్వు గ్రంథం తెచ్చిన తర్వాత నాకు ఫోన్ చెయ్యి, నేను లైవ్ లో ఉంటా.
నువ్వు ఏమేస్తావో ఏం రావో అర్థమైపోతుంది. నువ్వు ఆవేశం ఉన్నది కానీ జ్ఞానం తెలుసుకున్నటువంటి పని లేదు నీకు, అంత తెలివి లేదు.
నువ్వు ఆ గ్రంథం తెచ్చిన తర్వాత నేను లైవ్ లో ఉంటా, నువ్వు చదివిస్తూనే ఉండు.
పెట్టేయ్, పెట్టేయి, నువ్వు పెట్టేయి.
ఆమె నీట్ గా చదవాలి, ఆమె చదువుతూనే ఉండాలి.
నువ్వు
ఆమె చదివినట్లయితే నేను ఖచ్చితంగా అంగీకరిస్తా.
ఫస్ట్ నువ్వు మాట్లాడడం నేర్చుకో. మీరు సారీ, నువ్వు కాదు, మీరు మాట్లాడడం నేర్చుకో.
నాకు రాదు నేర్పి క్లాసులు చెప్పరా అత్త, మీ ఆన్లైన్ లోకి వస్తా, క్లాసులు చెప్తావా?
మీరు మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్.
అది కాదు తమ్మి, నువ్వు నాకు క్లాసులు చెప్పురా భయ్, నాకు క్లాసులు చెప్పు, నాకు మాట్లాడడం వస్తలేదు.
3 వీడియోస్ రిలీజ్ అవుతాయి, ఫస్ట్ వినండి. మీరు మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు 3 వీడియోస్ రిలీజ్ అవుతాయి, చూసుకోండి. మీరు ఎట్లెట్లా మాట్లాడినారు, ఎట్లెట్లా ఇబ్బంది పడ్డారు.
చాలా అద్భుతమైన కార్యం చేస్తాను తమ్మి, అద్భుతమైన కార్యాలు చేస్తాను, అద్భుతమైన మాటలు నెయ్యి.
చాలా
నువ్వు చాలా పద్ధతిగా మాట్లాడతాను, చాలా పద్ధతి.
సరే, నమస్కారం, ధన్యవాదాలు, జై శ్రీరామ్.
అదేంది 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 నేను అది కాదు, ఇప్పుడు నేను చెప్పిన దానికి ఒక్కదానికి ఆన్సర్ చెప్పలేదు నాకు.
ఇంకేమైంది?
మరి
అన్నిటికీ సమాధానం చెప్పిన, ఒక్కదానికి క్వశ్చన్ అడగలేదు.
నువ్వు సమాధానం చెప్పినావని నువ్వు అనుకోవడం తప్పు. అది అలా నువ్వు సమాధానం చెప్పింది కరెక్ట్ అంటావా?
అన్నిటికీ సమాధానం చెప్పిన, ఒక్కదానికి క్వశ్చన్ అడగలేదు.
అవి సమాధానం చెప్పినా కరెక్ట్ అంటావా?
మరి క్వశ్చన్ అడగకపోతే సమాధానం చెప్పినట్టే కదా, కరెక్టే అని అంటారు కదా.
కరెక్ట్
ఒక్క దాంట్లో కూడా క్వశ్చన్కి సమాధానానికి, ఆ సమాధానానికి క్వశ్చన్ అడగలేదంటే ఆ సమాధానం కరెక్టే కదా. ఇంకేమున్నది, అర్థమైపోయింది, పెట్టేసి పెట్టేసి.
నేను అడగలేదా క్వశ్చన్? అడగలేదా? క్వశ్చన్ అడగలేదా నేను?
ఎక్కడ నేను ఏమడిగినా
తమ్ముడు నీకేం తెలియదు అని నాకు అర్థమైంది కానీ పెట్టేయి తమ్ముడు, ఇక నీకేం తెలియదు.
పెట్టే, నువ్వు పెట్టే, అందరికి అర్థమైపోతుంది, అందరికీ అందరికీ అర్థమైపోతుంది, పెట్టేసి.
కానీ నేనైతే చెప్పింది చెయ్యి, మీ వాళ్ళతోనైతే చదివి కాదు, గ్రంథం తెచ్చి అయితే చదివి తమ్మి.
అందరికి అర్థమైపోతుంది, పెట్టేసి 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 పెట్టేయి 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 పెట్టేసి పెట్టేసేయండి అన్న, పెట్టేసేయండి.
చాలా మంచిది. కానీ ఇక శివపురాణం అయితే గది కందపురాణం శివపురాణం గదైతే తెచ్చి చదివించు, చదివించు తమ్మి. మీ ఆడోళ్ళు మీ ఇంట్లో ఆడోళ్ళు ఉన్నోళ్ళతో చదివించు. నువ్వు మొగను అని ఒప్పుకుంటా, నువ్వు మనిషి అని ఒప్పుకుంటా నేను
ఖచ్చితంగా ఖచ్చితంగా చదివిస్తా, పెట్టేసేయండి.
100% చదివి తమ్మి. నాకు ఫోన్ చేయి, మళ్ళా ఫోన్ చేయి తమ్మి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఫోన్ చేస్తా.
అది
మధ్యలో ప్రతిసారి మీ
మనుస్మృతి కూడా చదివి, మనుస్మృతి కూడా చదివి.
ఖచ్చితంగా చదివిస్తా. మీకు ఫోన్ చేస్తుంటా, ప్రతిసారి ఫోన్ చేస్తుంటా, మీరు మర్చిపోకండి,
చేయి తమ్మి, నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా నేను.
ఫీడ్ చేసుకోండి.
కానీ చదివించినాక ఫోన్ చేయి, చదివించినాక ఫోన్ చేయి.
ఇది ఆవేశం అయితే ఆవేశం పనికిరాదు. ఫస్ట్ మాట్లాడే విధానం నేర్చుకోండి.
నాకు రాదు, నాకు రాదు. నేర్చుకున్న ఎట్లా నేర్చుకోవాలో నాకు ఎలా దొరుకుతుందో ఒకసారి చెప్పు, గూగుల్లో చర్చిస్తా.
సరే సరే, అర్థమైపోయింది అర్థమైపోయింది అర్థమైపోయింది.
Okay, very good, very good. ఆ భూత పురాణం అయితే మేము నమ్మం తమ్మి, భూత పురాణం అయితే మేము నమ్మం.
పెట్టేసేయండి. కరెక్ట్. అదే భూత బైబిల్ నమ్ముతారు కానీ, భూత బైబిల్ నమ్ముతారు కానీ సరే.
నమ్మి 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 నమ్మే వచ్చినాం. మాది ఎక్కడ భూత బైబుల్ కాదు. ఒక్క పాయింట్ ఉన్నా కూడా నేను దేనికంటే దానుకుంటా.
ఆ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేదు, పెట్టేసేయండి.
ఒక్కటి చూపించలేవు బూతు. అదే ఇప్పుడు ఒక్కటి చూపించలేవు. నేను మీ గ్రంథాలలో కొన్ని వందలు చూపెడతా మీ దేవుళ్ళు చేసిన బూతులు.
ఫస్ట్ కరెక్ట్. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేవు, ఏం చెప్తావు అన్న?
నేను బరాబర్ చెప్పిన రాబాయ్, నువ్వు మళ్ళా నువ్వు చెప్పలేదు అనకు, నీకు అర్థం కాలేదని చెప్పు, చిన్న పోరానికి అర్థం అవుతుంది.
పెట్టేసేయండి. ఏ పెట్టేసేయండి, ఇక అర్థమైపోయింది, పెట్టేసేయండి పెట్టేసి.
పెట్టు పెట్టు, ఇక ఇంకేంది, నీకు అర్థం కాలే కానీ పెట్టు,
<laughs> సరే పెట్టేసి.
నీకు అర్థం కాలే కానీ పెట్టు. నువ్వు భూత పురాణం బైబుల్ అనే అంత అర్హత ఉన్నదా నీకు?
అయితే వింటున్నారు కదా ప్రేక్షకులారా, ఈ క్రైస్తవుడు కోపంగా మాట్లాడుతున్నారు, జ్ఞానం తెలుసుకోవడానికి మాట్లాడతలేడు.
నీ దేవుళ్ళు అక్కడ నీ దేవుళ్ళల్లో మూడు.
ఇది అర్థం చేసుకుంటారని, అలాగే నేను చెప్పినటువంటి ఆన్సర్లో ఒక్కొక్కటి కూడా ఒక్కదానికి కూడా క్వశ్చన్స్ అడగలేదు, అది కూడా అర్థం చేసుకుంటారని, నేను చెప్పినటువంటి ఆన్సర్ కరెక్ట్ ఉన్నాయా లేదు, ఇతను చెప్పినటువంటి ఫలాన్ని గురించి అంటే పండుని గురించి అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పింది కరెక్ట్ ఉన్నదా అని మీరే అర్థం చేసుకుని కామెంట్ చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఆ, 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 ఆ.
జై శ్రీరామ్.